అందరికీ నమస్కారం. కళాకారులకు గురువులకు శ్రీ గురుభ్యో నమః. మిత్రులారా, ఈ వీడియోలో ఓ మనిషి ఓ మనిషి ఓ మనిషి అనే భజన పాటని స్వరాలు నేర్చుకుందాం. ఈ పాట ఏ రాగంలో ఉంది, ఏ శృతిలో ప్లే చేస్తాను, దీని యొక్క బ్యాక్గ్రౌండ్ ఎలా ప్లే చేయాలి అనే విషయాలు తెలుసుకునే ముందు ఇంకా మన ఛానల్ని, ఈ వీడియోని లైక్ చేయకపోతే లైక్ చేయండి మిత్రులారా. మీరు కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. లైక్ చేశారు కదా నేను చెప్పగానే లైక్ చేసినందుకు మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఇక వీడియోలోకి వెళ్ళిపోవచ్చు. ఈ పాట యొక్క రాగం శివరంజని. నేను తీసుకునే శృతి 2.5. 2.5. ఈ శివరంజని రాగం 12 స్వరస్థానాల ప్రకారం ఆరోహణ అవరోహణ ఒకసారి చూద్దారా మరి. సా రి గ ప ద సా. అవరోహణ క్రమం కూడా సేమ్ మిత్రులారా. సా ద ప గ రి సా. సరి గ ప the saw saw the ప గ రి సా. రీ టు గా వన్, అలాగే దాటు కూడా వస్తాయి మిత్రులారా. అయితే ఇందులో అన్యస్వరంగా గా టూ కూడా వస్తుంది. అది వచ్చేటప్పుడు మీకు చెప్తాను. ఇక ఎందుకు ఆలస్యం మరి, క్లాసు మొదలెడతారా? ముందుగా సాకిలాగా ఉంటుంది. ఓ మనిషి దీని స్వరం ఏంటంటే సారి రిగా రిగ పగ రిగ పగ రిగ రిగ రి సా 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 రి రిగ రిగ పగ రిగ పగ రిగ రిగ రి సా రిగ రిగ రి సా. అది తర్వాత ఇటు రారా ఇటు రారా అన్నద. ఇటు రా ఇటురారా. దీని స్వరాలు ఏంటంటే ఇటురారా, దీన్ని జిలుగులాగా అనాలంట. పగరి స గరి గరి ప పగరి స సరి సరి పగరి స సగరి ఇటురారా అనాలన్నమాట. దాన్ని జిలుగులాగా, జిలుగులాగా అంటే అందంగా ఉంటుంది. తర్వాత వినరా నా మాట, వినరా నా మాట కనరా ఈ నిజము. దీని స్వరాలు ఏంటంటే రి రి గ రి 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 గ రి సరి సద. కనరా ఈ నిజము రి రి గ రి స స స రి రి. ఇది 2 సార్లు వస్తుంది అనమాట ఆ పాటలోనే. అక్కడి నుంచి ఓ మనిషి సారిరిగా ఇక్కడి నుంచి పాట స్టార్ట్ అవుతుంది అనమాట. ఈ సాకి ఇక్కడ దాకా సాకియే. వినరా నా మాట కనరా ఈ నిజము. అక్కడి నుంచి పాట ఓ మనిషి ఇటురారా. అక్కడి నుంచి మామూలు ఇది వినరా నా మాట కనరా ఈ నిజము. అయితే వినరా నా మాట కనరా ఈ నిజమన్నది అప్పుడు ఈ మాన కూడా కలుపుకుంటే బాగుంటుంది. అలాగనమాట. మాన కూడా కలుపుకుంటే అందంగా ఉంటుంది అనమాట. అలాగనమాట. ఇది స్వరం కాదు, అందం కోసం అనమాట. అది శివరంజని రాగంలో ఘాటు ఉండదు, మా కూడా ఉండదు, సరిగా పదసే ఉంటుంది అనమాట. అదే గా ఇందులో అన్ని స్వరంగా వస్తుంది కదా, అది వచ్చినప్పుడు చెప్పుకుందాం. తర్వాత ఓ మనిషి ఓ మనిషి ఓ మనిషి, అది దాన్ని స్వరాలు ఒకసారి చూద్దారా. ప the the ప ద స స ద సారి రి గ రి గ రి గ రి సా. అక్కడికి పల్లవి అవుతుంది అనమాట. పల్లవే అని పల్లవి అవునట్టు అక్కడికి. తర్వాత బ్యాక్గ్రౌండ్ బీజిఎం అని ఇది ఇలాగ 3 సా ప సా సా ప సా పట్టుకుని కార్డు వేయచ్చు. లేకపోతే ఈ పానే సా పై స్థాయి సానే అలా స దశ స దశ అని అదొకసారి మళ్ళీ అర్థమైందా? ఇంకొకసారి చూపిస్తాను. అదనమాట. స దశ అన్న తర్వాత ఇది 2 సార్లు గరి గరి స గరి గరి స గరి గరి స రి స ద ప ద స. తర్వాత రి రి స రి స ద రి స రి స ద రి స రి స ద ప ద స రి స రి స ద రి స రి స ద రి స రి స ద ప ద స. ఇది 2 సార్లు. తర్వాత ఇక్కడ గా 2 వస్తుంది అనమాట. ఇక్కడ ఇది తూర్పుగోదావరి జిల్లాకు సంబంధించిన ఒక ఆయన, ఆయన పేరు సత్యబాబు గారు. ఆయన యూట్యూబ్లో ఆయన పాట చూసే నేను బ్యాక్గ్రౌండ్ ఈ పాట తీసాను మిత్రులారా. అయితే ఈ పాటకు సంబంధించిన బ్యాక్గ్రౌండ్లు కానీ ఎక్కడ నాకు సరైన ఫైల్స్ దొరకలేదు. ఆయన పాటలోదే నేను తీసి బ్యాక్గ్రౌండ్ తీసాను అనమాట. భజనలో మా భజనలకు కూడా అదే ప్లే చేస్తున్నాను. ఒకవేళ ఈ బ్యాక్గ్రౌండ్ మీకు మీ భజనలో పెట్టాలనుకుంటే పెట్టుకోవచ్చు, లేదంటే మీ స్టైల్లో మీరు ఫాలో అవ్వచ్చు. అయితే ఇది ఈ పాట ఆ పాట కరెక్టు అని నేను చెప్పాలనుకోవటం కాదు, వాళ్ళ స్టైల్లో వాళ్ళు పాడారు, చాలా బాగుంది. మా స్టైల్లో మేము పాడాము, అలాగే మీ స్టైల్లో మీకు ఉంటుంది. అయితే నేను ఈ సత్యబాబు గారు పాడినటువంటి పాటనే నేను ఆలకించి స్వరాలు బ్యాక్గ్రౌండ్ స్వరాలు తీయడం జరిగింది. నేను అదే ప్లే చేస్తున్నాను అనమాట.
సరే, అయితే తర్వాత బ్యాక్గ్రౌండ్ చూశారు కదా, గా 1 కాకుండా గా 2 వస్తుంది అనమాట ఇక్కడ. అయితే ఇది రి గా గా ఈ వరుస రెండు ఈ మూడు అలాగనమాట. అది స్లో కాకుండా స్పీడ్ చాలా ఫాస్ట్గా వెళ్ళిపోద్ది అనమాట. అదనమాట. దాన్ని ఓ రకంగా చెప్పాలంటే గా, దాని స్వరాలు గా గరి గరి సా అదనమాట. అది అయిపోయిన తర్వాత అర్థమైందా? ఈ సా నుంచి రీ టచ్ వెంటనే సాకే రి దాకే సా పాకే దా, అప్పుడు పా గా అని వచ్చేద్ది. తర్వాత మళ్ళీ పాకే పా నుంచి దా, గా నుంచి పా, రీ నుంచి గా, రే గా సా రే గా సా అయిపోయిన తర్వాత శరణానికి అందుకునే ముందు అనమాట. అది దీని స్వరాలు ఏంటంటే ససరి రి రి గా గ గ ప వెంటనే పాస్ట్లో అనమాట. అది దగ రిస దప దప గరిస. దాని తర్వాత చరణం అనమాట. ఇంకా పుట్టిన ప్రతి మనిషి గిట్టక తప్పదురా, అది ఆ చరణం చూద్దాం. పుట్టిన ప్రతి మనిషి గిట్టక తప్పదురా. దీని స్వరాలు ఏంటంటే సారిగా గప ప ప ప పుట్టిన ప్రతి మనిషి సారిగ గ ప ప ప ప గిట్టక తప్పదురా. పాదదరిస దప గరిస పుట్టిన గిట్టిన ప్రతి మనిషి పుట్టక తప్పదురా. దాని స్వరాలు ఏంటంటే పాదస దశ స స స గిట్టిన ప్రతి మనిషి పుట్టక తప్పదురా. పుట్టక తప్పదురా అనే స్వరాలు దాసరిగా రీ సరి స పుట్టక తప్పదురా. దాసరిగా రే సరి స.
తర్వాత శివుడాజ్ఞ లేనిదే సీమైన కుట్టదురా. దీనిది కొంచెం పై స్థాయిలో ఉంటుందా. గ గ గ రి గ గ గ గ సీమైన రిగ రి స కుట్టదురా సారి రి గ సారి రి. దీన్ని మళ్ళీ మహానే టచ్ చేసుకుంటే బాగుంటుంది. కుట్టదురా కుట్టదురా కుట్టదురా. దీని స్వరాలు అయితే సారి రిగా స అనొచ్చు. అయితే దీనికి అలాగ కొంచెం ఇసురు అనమాట. ఈ బిట్లు ఈ పాటలో ప్రతిదీ కూడా అన్నీ కూడా రెండే చార్లే. నేను కొన్ని మర్చిపోతే మర్చిపోవచ్చు, అయితే అన్నీ కూడా రెండే చార్లు పాడాలి. అయితే ఇది రెండోసారి పాడేటప్పుడు శివుడాజ్ఞ లేనిదే చిన్న సీమైనా కుట్టదురా రెండోసారి అనమాట. అది సేమ్ స్వరాలే. అయితే సీమ చిన్న సీమ అన్నది మాత్రం గ గ అంటే సరిపోద్ది అంతే అంతే. చిన్న చిన్న సీమైన అదనమాట. ఈ చిన్న అన్నదానికి పదానికే అంత పైన చిన్న సీమైన కుట్టదురా శ్వాసైన లేనిదే మనిషి బ్రతుకు వ్యర్థమురా గ గ గ రి సదప గ గ గ గ రి సదప గ గ గ గ రి సదప మనిషి బ్రతుకు వ్యర్థమురా పద పద గరి పద పద గరి మనిషి బ్రతుకు వ్యర్థమురా వ్యర్థమురా. మేమైతే రి గరి సా అంటాం. అది మన ఈ యూట్యూబ్లో సత్యబాబు గారు పాడిన పాటలు అయితే, అది సత్యబాబు గారి పాటలు అయితే వ్యర్థమురా అని దిగిపోయి ఓ మనిషి అని మళ్ళీ ఎలా వస్తుంది అనమాట. మేము ఎక్కడ ఉండిపోతున్నాం అనమాట. అది వ్యర్థమురా అని ఎక్కడ నుంచి ఓ మనిషి అని మళ్ళీ వెళ్తాం అనమాట దాన్ని. అయితే ఆయన పాటలు అయితే సాదప్ప కానీ కిందకు వచ్చేస్తారనమాట. అయితే మనం ఇక్కడే నిలబెట్టంటాం, ఇక్కడికి వచ్చినా ఓ మనిషి అని మళ్ళీ అందుకోవాలి, ఇక్కడున్న ఓ మనిషి అందుకోవాలి. వ్యర్థమురా రీగరిస వారేమో వ్యర్థమురా. ఎవరైనా ఓ మనిషి అన్నది మళ్ళీ ఇక్కడికి రావాల్సిందే, సరిరిగా అక్కడ దాకా రావాల్సిందే మళ్ళీ. అయితే వారి స్టైల్ వారిది, మా స్టైల్ మాదనమాట. అది మీకు ఎలా బాగుంటే అలాగా తీసుకోండి. ఇంకా అక్కడి నుంచి మళ్ళీ అన్నీ మామూలు. ఇంకా ఓ మనిషి ఇది ఇక్కడికే. అయితే ఇంకా అన్ని మూడు చరణాలు ఉంటాయి మిత్రులారా. మూడు చరణాలు కూడా ఇంకో ఒకేలా ఉంటాయి కాబట్టి మూడు చరణాలకే రెండు చరణాలు చెప్పడం లేదు. అయితే బ్యాక్గ్రౌండ్లో మూడు చరణాలకే మూడు రకాలుగా ఉంటాయి కాబట్టి అవి సింపుల్గా చెప్పే ప్రయత్నం చేస్తాను. అయితే రెండో బ్యాక్గ్రౌండ్ చూద్దాం. అదొకసారి చూపిస్తాను. తర్వాత మామూలుగా ఈ బిట్టు మామూలే ఇందాక ఈ బిట్టు ఇందాక బీజిఎంలో వచ్చింది కదా, అదే ఇది మూడు చరణాలకు కూడా అలా ఉంటుంది. అది ఇది మాత్రం మారుతుంది అనమాట. ఆ బిట్ ఏంటంటే స సరి గరి స స సరి గరి స సద పద స సరి గరి స, అది రెండు సార్లు. తర్వాత గ గ రి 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 స స స the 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 ప, మళ్ళీ పైకి, మళ్ళీ రెండోసారి అని రెండు సార్లు ఉంటుంది అనమాట. దీన్ని ఏంటంటే గ గ రి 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 స స స the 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 ప, మళ్ళీ ఎగువ అనమాట. ప ప the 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 స స స రి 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 గ. మళ్ళీ అక్కడి నుంచి గ గ రి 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 స స స the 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 ప. అప్పుడు సా the saw the స the స the స అదనమాట ఆ బ్యాక్గ్రౌండ్. తర్వాత అంత శరణం అనమాట. ఇది అయిపోయిన తర్వాత మళ్ళీ మూడో బ్యాక్గ్రౌండ్ ఉంటుంది. మూడో బ్యాక్గ్రౌండ్ చాలా తమాషాగా ఉంటుంది. అది ఈ విక్టరీ వెంకటేష్ గారి సినిమాలో 1 2 3 అనే పాట ఒకటి ఉంటుంది. ఆ పాటలో బాణీలు అనమాట. అవి ట్యూన్స్ అలా ఉంటుంది సేమ్, అంటే ఆ స్టైల్లో ఉంటుంది అనమాట. అంటే ఆ పాటని కాదు నేను చెప్పవలసింది, అంటే అలా ఉంటుంది అంటున్నాను అనమాట. దీని స్వరాలు ఏంటంటే సరిగా మళ్ళీ ఘాటు ఘాటు అనమాట. దీని స్వరాలు ఏంటంటే సరిగా అంటే ఘాటు అనమాట. రిగ రిగ రి స స స రి గ రి గ రి స, అది 2 సార్లు. అది అయిపోయిన తర్వాత మళ్ళీ ఇది వస్తుంది అనమాట. ఇది మామూలుగా ఇందాక వచ్చిన పెట్టి మళ్ళీ ఇది. ఇది మిత్రులారా ఈరోజు ఈ వీడియోలో, ఈ వీడియో ఎలాగున్నదో కామెంట్ రూపంలో తెలియజేయండి. మీ ఫ్రెండ్స్కే, మిత్రులకు, మీ శ్రేయాభిలాషులకు ఈ వీడియోని షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. మనం ఛానల్లో సబ్స్క్రైబర్స్ని పెంచుకునే ఉద్దేశంలో ఉన్నాం కాబట్టి మీరు ఎంత వీలైతే అంత షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి మిత్రులారా. మనకి ఛానల్ ఇంకా సబ్స్క్రైబర్స్ పెరగాలని కోరుకుంటున్నాను.
నెక్స్ట్ వీడియోలో ఇంకంతే కదా, ఇంకా చెప్పాల్సిన ఏమన్నా అన్యంగా ఇందులో తప్పులు ఒప్పులు ఏమన్నా అనిపిస్తే, అన్యంగా మీకు అనిపిస్తే గురువులు పెద్ద మనసుతో అర్థం చేసుకుని నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఏమన్నా సరిదిద్దుకోవాల్సినవి ఏమన్నా ఉంటే నేను సరిదిద్దుకుంటాను. ఇదే మిత్రులారా ఈరోజు ఈ వీడియోలో. నెక్స్ట్ వీడియోలో మరొక పాటతో మీ ముందు ఉంటాను. అంతవరకు సెలవు, నమస్కారం, జై హింద్.